Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి వీడియో, తక్కువ బడ్జెట్లో ఎక్కువ గజాలు వచ్చేలాగా ఒక ప్లాట్ చూపించడానికి మీ దగ్గరకు వచ్చేసాను. సో సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనం మనకు బెంగళూరు నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వచ్చాం ఫ్రెండ్స్. వన్ కిలోమీటర్ వచ్చి అక్కడి నుంచి జస్ట్ ఒక two to three hundred meters మనం లోపలికి వచ్చాము. సో వెనకాల మన కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది, ఆల్రెడీ గమనించవచ్చు, వెనకాల కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇది వచ్చేసి జడ్చర్లకు జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లానే పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్ కానీ హైదరాబాద్ కానీ ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో అట్లా మహబూబ్ నగర్ కూడా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక మంచి ప్లాట్ అనేది వచ్చేసింది. ఇది ఈస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ బ్లూ స్టోన్ నుంచి ఆ బ్లూ స్టోన్ నుంచి ఈ బ్లూ స్టోన్ వరకు ఇది ఒక ప్లాట్ అన్నమాట. ఇది ఇరవై నలభై ఐదు సైజులో ఉంటది. అలా మూడు ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయి. సో మూడు ప్లాట్లను కలుపుకుంటే మనకు ఈస్ట్ సైడ్ రోడ్ ఫేసింగ్ అనేది మనకు ఇరవై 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 అరవై వస్తుంది. పొడవు వచ్చేసి నలభై ఐదు వస్తుంది అనమాట. సో నలభై ఐదు అరవై కార్నర్ బిట్ ఇది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నది అయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ మనకు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. సో అలానే మనకు సౌత్ సైడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. సో కార్నర్ ప్లాట్ అనమాట ఇది. సో మొత్తం మూడు మూడు కలుపుకుంటే మూడు వందల గజాల ప్లాట్ అనేది మనకు తక్కువ బడ్జెట్ లో ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. సో ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.